రా, ఎంతసేపు? ఎమ్మెల్యే గారు, డ్రైవర్ గారు ఎక్కడున్నా ఒకసారి కార్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
మన ఎమ్మెల్యే గారు ఇక్కడే వెయిట్ చేశారు. స్వాగతం, సుస్వాగతం సార్.
ఈ అంపైర్స్ ఉన్నారు కదా, అంపైర్స్ విజిల్ కొట్టేటంత వరకు మనం కింద పడకుండా జాగ్రత్తగా దెబ్బలు తగిలించుకోకుండా, అరే ఏ విధంగా మనం పోయి నువ్వు ఊరికే పోతే మీ పిల్లలకి దెబ్బలు తగిలినాయని మీ తల్లిదండ్రులు అనుకోకుండా జాగ్రత్తగా, ఒకవేళ పందాలు ఒకరికైతే కొంతమందికే వస్తాయి, అందరికీ రావు. దాదాపు వేల మంది ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీరు అందరూ
వెటరన్స్, వెటరన్స్ ఇప్పుడే కాదు చెప్తాం. 3 series veteran, veteran. Chest number 1 తో మీరు కూర్చోవాలి. మీరు లాస్ట్ బాయ్స్ 3K అయిపోయిన తర్వాత గర్ల్స్ girls relax కావాలి.
1.5 5 lakhs
బాయ్స్ 3K అయిపోయిన తర్వాత గర్ల్స్. ఇది ఎండింగ్ పాయింట్. వాళ్ళు రన్నర్స్ ఇక్కడికి వస్తారు.
ఎవరు కూడా ఈ డివైడర్ కింద పడొద్దు. డివైడర్ పైనే ఉండాలి.
మీరు మళ్ళీ పరిగెత్తలేరు. నెక్స్ట్ గర్ల్స్ ఈవెంట్ లాస్ట్ స్టార్ట్ అవుతుంది, మీరు తొందరపడకూడదు.
సంవత్సరాలు పైబడిన వాళ్ళకు 1.5 కిలోమీటర్ రన్నింగ్ స్టార్ట్ అవుతుంది. 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు,
మీరు లేయాలి ఇక్కడ.
60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు ఓబీసీ మనకి ఇక్కడ ఉంది కాబట్టి
గర్ల్స్ లేయాలి, ఇక్కడ అక్కడి వరకు లేయాలి, ఆడి వరకు లేయాలి.
3K boys కూర్చోండి, అందరూ కూర్చోండి.
బాబు 3K boys కూర్చో,
3K boys కూర్చోండి, ఇక్కడ ఎవరు ఉండొద్దు, కూర్చోండి.
కూర్చో. 3K boys కూర్చో.
Okay good. 3K boys girls వెనక్కి వెళ్ళిపోవాలి. ఇంకా
మా గర్ల్స్ మీరు లేయండి, ఇంకా వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెనక్కి జరుగు.
గర్ల్స్ వెనక్కి వెళ్ళిపోవాలా?
నేను స్టార్టింగ్ చెప్పాను మీకు వెనకాల వెళ్ళాలని. గర్ల్స్ అందరూ కొంచెం వెనక్కి జరగాలి, వెనకాల. గర్ల్స్ ఒక్కసారి
ఇక్కడ ఫినిషింగ్ ఆఫీసర్స్ నోట్ చేసుకోవాల్సిన విషయము, 1తో స్టార్ట్ అయితే 1.5K.
బాబు, 3K boys కూర్చోవాలి. 3K boys.
వీళ్ళు ఫ్రంట్కి వచ్చింటే సరిపోయేది. వీళ్ళు ఫ్రంట్కి వస్తే సరిపోతుంది. జెండా ఒకటి.
చేసుకోండి, చేసుకోండి.
1.5 30 చెప్పేసి.
బాబు, మీరు పక్కకు రా, 3K.
Already inform చేశాం. చెప్తా.
పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, దయచేసి పేరెంట్స్ కోఆపరేట్ చేయండి.
ఇక్కడ కొంచెం క్లియర్ చేయాలి ప్లీజ్. హలో, ఇక్కడ కొద్దిగా ఇటువైపు రండి.
ఎవరు ఉండకూడదు బారికేడ్స్ దగ్గర.
ఇక్కడ కొంచెం క్లియర్ చేయాలి ప్లీజ్. హలో, ఇక్కడ కొద్దిగా ఇటువైపు రండి.
అట్లా తిరుగు, అట్లా తిరుగు, అట్లా తిరిగి నడవండి, అట్లా తిరిగి నడవండి, అట్లా తిరుగు. పద, పద.
ఏ, కూర్చోవాలి బాబు. ఏ, నిలబడ్డ వాళ్ళు ఎవరు సార్? నిలబడ్డ వాళ్ళు ఎవరు సార్? ఫోటో తీయండి.
డిస్క్వాలిఫై మీరు.
నిలబడ్డ వాళ్ళు ఫోటో తీయండి.
మీరు ఇన్స్ట్రక్షన్స్.
కూర్చో, కూర్చో. స్టేజ్ ఎట్లా వెళ్ళిపోతే మీకు కొద్దిగా ఇది కవర్ చేసుకోండి.
ఓ బాబు, కూర్చో. బాబు, మీరు పక్కకు రా. 3K ఎందుకు అక్కడ ఉన్నారు? బారికేడ్ దగ్గర గ్రీన్ షర్ట్స్ పక్కకు రా.
అమ్మా, మీకు
కింద పడతారు పిల్లలు, ఒకరి మీద ఒకరు పడతారు.
చిన్నారికి 10,000 రూపాయల cash award on behalf of KOVVURU Grand. R Anil Kumar, 15 minutes 55 seconds 08 fraction of seconds లో.
అన్నా రమేష్ అన్న.
Second prize winner K. Srinu, 5356.
Congratulation.
And third prize winner goes to Venkatramireddy, 5308. Second prize winner.
First చూడడానికి ఎలా ఉన్నారు? శాస్త్రవేత్త, తల పండిన వ్యక్తి, మాస్టర్స్ మీట్ లో ఇంటర్నేషనల్ పార్టిసిపెంట్, 1.5 కిలోమీటర్ అవలీలగా కంప్లీట్ చేసి విజేతగా నిలిచి 10,000 రూపాయల క్యాష్ అవార్డు సొంతం చేసుకున్నారు.
Congratulations to Chennakeswara Reddy garu.
Science teacher, congratulation.
And second prize goes to D.
B Sambareddy.
అయ్యా, పంచతోనే పరిగెత్తావా?
కాదు, లుంగితో పరిగెత్తాడు.
లుంగితోనే పరిగెత్తావా? యప్ప గట్టోడవే స్వామి. Third place goes to
Mangala Balanna.
Balanna గారు. పంచ, ఒక లుంగి, ఒక పంచ, ఒక ట్రాక్ ప్యాంటు.
ఒక ప్యాంటు,
చెన్నమరాజుపల్లి ముఠా మేస్త్రి. వావ్, మీ జీవితాలు ఎంతమంది వాళ్ళు పాపం వంగవు కాబట్టి కూర్చొని కింద పడి. వావ్. చేశారు సార్. డే వన్ నుంచి నేటి వరకు ప్రతి విషయంలో దగ్గర నుండి చూసిన వీరేంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు సుమాంజలి. పాపిల్లి వీరేంద్రారెడ్డి గారు.
Veerendra Reddy గారు. And second prize winner T Avan. And third prize winner B Kalyani.
Kalavapuram జిల్లా పరిషత్ హై స్కూల్. మీ మేడం కలవాలి. Circle inspector, sub inspector Haseena గారికి అండ్ రూపాదేవి గారికి thank you so much.
ఈరోజు ఈ 3K 5K run ఎందుకు పెట్టడం జరిగిందంటే, నాకు 2002 సంవత్సరంలో లివర్ ప్రాబ్లం వచ్చింది. ఆ లివర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇండియాలో ఆపరేషన్ చేయాలంటే ఎక్కడ కూడా అవైలబిలిటీ లేవు డాక్టర్లు. మొత్తం చెన్నై, బాంబే, ఢిల్లీ, హైదరాబాద్ అన్ని హాస్పిటల్స్ తిరిగినాము. ఫారెన్ లో పోయి చేయించుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఫారెన్ లో పోతే కనుక దాదాపు లండన్ లో కోటి రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో నాకు ఆర్థికంగా అది బరువు. అటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ లో గ్లోబల్ హాస్పిటల్లో ఒకటి ఉందని చెప్పి తెలిసి ఆడికి పోతే కనుక ఫస్ట్ అప్లికేషన్ మీదే చేస్తామని చెప్పినారు. అయినా కూడా ధైర్యంగా పోయి జాయిన్ అయినాము. అయిన తర్వాత మార్చి 11, 2003 సంవత్సరము స్వప్న అనే అమ్మాయి లివర్ ట్రాన్స్ప్లాంట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు వరంగల్ రామప్ప గుడి పూజారి కూతురు ఆమె స్వప్న, వారు కుటుంబం అవయవదానం చేయడం జరిగింది. కాబట్టి ఆమె పుణ్యమా అని వారి కుటుంబం పుణ్యమా అని చెప్పి ఈ రోజు నాకు లైఫ్ వచ్చింది. కానీ ఆ రోజు నేను ఆపరేషన్ చేయించుకుంటా అంటే వద్దని చాలా మంది ఏం చెప్తారంటే, అయ్యా ఎందుకయ్యా ఆపరేషన్, 40 లక్షలు అంటావు, 70 లక్షలు అంటావు, కోటి అంటావు, నీ కూతురుకో ఇంకొకరికో పెళ్ళిళ్ళు ఏ ఒకటి అయితే డిపాజిట్ చేసుకో, ఈ ఆపరేషన్ సక్సెస్ కాదు కాబట్టి వద్దు అని ప్రతి ఒక్కరు కూడా సలహాలు చెప్పడం జరిగింది. అయినా కూడా మా భార్య మాత్రం ముందుకు తిరుక్కొని మేము చేయించుకుంటాము అనే ధైర్యంతో ఈ రోజు నాకు లైఫ్ రావడానికి కారణం మా భార్య రెండోది కారణం. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఎవరైనా కానీ ఈ రోజు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఏమున్నావో గవర్నమెంట్ సహకారం ఎంతో ఉంది. అవయవదానానికి కిడ్నీల ట్రాన్స్ప్లాంటేషన్ కానీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ గవర్నమెంట్ ఎంతో సహకరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవయవదానం అనేది రెండు రకాల ఉంది. ఒకటి లైఫ్. లైఫ్ అంటే కనుక కనీసము మనం లివర్ ఇచ్చేది కొద్దిగా, అది పెరిగే గుణం ఉంది. ఆ పెరిగే గుణం ఎట్లా అంటే కనుక మనం ఇచ్చిన తర్వాత కొద్ది రోజుల్లో ఇంప్లిమెంట్ అయి పెరుగుతుంది. కాబట్టి లివర్ ఇస్తే ప్రాబ్లం లేదు, ఒకటి. రెండోది కిడ్నీ. ప్రతి మనిషికి రెండు కిడ్నీలు ఉంటాయి, కానీ ఒక కిడ్నీని మనకు అవసరం. రెండో కిడ్నీ ఇచ్చిన దాని వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, లైఫ్ ఉంటుంది. కాబట్టి మీరు దయవుంచి ఆలోచన చేయాల్సింది ఏమంటే, ఇంకొకటి బ్రెయిన్ డెత్ అంటారు. బ్రెయిన్ డెత్ అంటే చనిపోయే ముందర అవయవదానం చేయడం. అవయవదానం చేయడం అంటే కనుక మనం ఏదో భయపడతాం బ్రెయిన్ డెత్ అంటే ఏందని. ప్రాణం పోయి కొన ఊపిరిలో ఆక్సిజన్ తో బతికేటప్పుడే డాక్టర్ డిక్లేర్ చేస్తారు, మీరు ఇంటికి తీసుకొని పోండి, నా బతకరు, అవసరం లేదని. అటువంటి పరిస్థితుల్లో మన కుటుంబీకులు ఎవరైనా కానీ ఇటీవల అవయవదానంపై అవగాహన వచ్చి చాలా మంది ఇస్తున్నారు, ఇంకా ఇవ్వాలని చెప్పే సంకల్పంతోనే ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా 2013-14 సంవత్సరంలో ప్రొద్దుటూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేయడం జరిగింది. 15వ సంవత్సరము తిరుపతి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి 29 రోజులు పాదయాత్ర చేయడం జరిగింది. అంటే మనం ఆరోగ్యకరంగా ఉన్నాం కాబట్టి ఈ రోజు పాదయాత్రలు చేస్తున్నాం, కొండలు ఎక్కుతున్నాం, అన్ని చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా భయపడకుండా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, ఏమైనా జరగచ్చు. ఈ రోజు ఈ ఈవెంట్ కు ముఖ్యంగా ప్రొద్దుటూరులో పుట్టబడినటువంటి పీఈటీలో సహకారంతో సక్సెస్ఫుల్ గా జరిగిందని చెప్పి చెప్తున్నాను. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకరించింది. అంతేకాకుండా నాకు ముఖ్యమైన స్నేహితులందరూ కూడా వచ్చి ఇందులో పాల్గొని అన్ని రకాల రెయ్యింబగులు మేలుకొని, వీరేంద్ర రెడ్డి అయితే కనుక దాదాపు సాఫ్ట్వేర్ అయినా కూడా ఆయన దాదాపు నెల రోజులు టైం కేటాయించి దీనికి పూర్తి సహకరించినాడు. అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా పాల్గొనేటువంటి పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రొద్దుటూరులో ఈరోజు నిర్వహించినటువంటి PRODDATUR 3K and 5K run for life అవయవదాన అవగాహన నిమిత్తమై దాదాపుగా ఇక్కడ వేల మంది ప్రజలు పాల్గొన్నారు. పిల్లలు, పెద్దలు పాల్గొన్నారు. 60 ఏండ్ల వయసుల వారు కూడా పాల్గొనడం అంటే చాలా ఆనందించదగ్గ విషయము. 1.5 kilometers, 3 kilometers, 5 kilometers రన్నింగ్లో వచ్చిన వారికి అందరికీ వారి వారికి సంబంధించినటువంటి బహుమతులను కూడా కొవ్వూరు రమేష్ రెడ్డి, అవయవ గ్రహీత ఎవరైతే కొవ్వూరు రమేష్ రెడ్డి గారు ఉన్నారో వారు అందరికీ ప్రైజెస్ అందజేశారు. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి. కెమెరామెన్ మహేష్తో సురేష్.